తెలుగుదేశానికి చెందినటువంటి వ్యక్తులు సర్వేలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నాడని చాలా స్పష్టంగా అర్థమైపోయిన తర్వాత ఈ ఫ్రస్ట్రేషన్ లో అలా కనిపిస్తున్నారు నేను ఒక సామెత ఉంది కాపురం చేసేవాడి కళ కళ్యాణం అప్పుడు కాలగోలు తీస్తారే అప్పుడే తెలిసిపోయిస్తారు అనేటువంటి ఒక సామెత ఉంది నిజంగా ముఖ్యమంత్రి అయ్యేవాడి కళ కోసూలోను సత్తెనపల్లిలోను ఆయనకు వచ్చిన జనాన్ని బట్టే అర్థమైపోతుంది కుప్పంలో ఆయన గెలవడం కూడా కష్టం ఇవాళ లోకేష్ చాలా పెద్ద ప్రచారం చేశాడు యువగలమని తిరిగాడు కనపడ్డే మంగళగిరిలోనే ఉన్నాడు నుంచి బయటకు వస్తే గిరుస్తాను గెలవని భయం అతను ఓడిపోతున్నాడు ఇక మా బ్రదర్ సంగతి చెప్పాలి మా మా కులపాయన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు రెండు రోజులు ప్రచారం చేస్తాడు ఐదు రోజులు పడుకుంటాడు ఎందుకైనా నీకు రాజకీయాలు నాకు అర్థం కాలేదు జ్వరం వచ్చిందంట జ్వరం వచ్చి కొడుకుంటాడు రెండు రోజులు జ్వరంగానే జ్వరం వచ్చింది అండగొట్టింది మరొకడుకుంటాడు హైదరాబాద్ వెళ్తాడు ఎందుకు మీకు రాజకీయాలు చేస్తాడు నాకు అర్థం కాలేదు ఆయన అక్కడ లాక్ అయిపోయాడు రాష్ట్రం అంతా తిరిగే పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడికి తప్పదు కాబట్టి తిరిగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు తిరిగి వచ్చి మా మీద విమర్శలు చేస్తాడు ఇంకా చాలా విమర్శలు చేశాడు నా మీద ఉర్దూల దగ్గరంట వంద రూపాయలు రెండు వందలు కాజేశాన అట్ట పది లక్షలు కాజేశాడంట నేను ఇరిగేషన్ మంత్రిని బాబు వాటి కోసం కక్కుట్టి పడాల్సిన అవసరం నాకు ఉంటుందని చెప్పమని అడుగుతా ఉన్నా నా నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసి నేను ఎలా ఉంటాను డబ్బుల కోసం కక్కుర్తి పడేటటువంటి నీచమైన మనస్తత్వం నాకు లేదు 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 అనే విషయం తెలుగుదేశం వారిని అడిగినా కూడా చెప్తారు బ్రదర్ నారా చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోమని మనం ఆ ఒడ్డన మహిళ దగ్గర రెండు లక్షల యాభై వేలు అయ్యేడానికి ప్రయత్నం చేశానంట చాలా సందర్భాల్లో చెప్పా మళ్ళీ అదే కింద కింద ఎవరో కాజరాయిస్తాడు చదువుతుంటాడు చంద్రబాబు వాళ్ళు చంద్రబాబు గారు తెలియదు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ కింద ఎవరొక నా మీద పాపండుగా లెటర్ రాసిస్తే అది జరుగుతూ ఉంటాడు నేను అలా కత్పట్టి పడేటటువంటి మనస్తత్వం కాదు నాది నా మీద బురద జల్లాలనేటువంటి ప్రయత్నం చేసిన ఆకాశం మీద ఉందితే ఎవరి మీద పడుతుంది నీ మీద పడుతుంది గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా నేను ఈ నియోజకవర్గంలో నన్ను చంద్రబాబు నాయుడు గారు బాగా కక్షపెట్టాడు మంచిదే నాకేం ఐ డోంట్ కేర్ ఎందుకంటే నేను అసెంబ్లీలో కూడా బ్రహ్మాండంగా మాట్లాడతానని నా మాటకు ఆయన సమాధానం చెప్పలేడని బయట ప్రెస్ మీట్లో కూడా నేను బాగా మాట్లాడతానని దానికి సమాధానం కౌంటర్లు ఇవ్వలేరు కాబట్టి నన్ను ఏదో ఒక విధంగా శాసనసభకు రాకుండా అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నంతో మా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వస్తాదిని తీసుకొచ్చి నాకు ముందు పోటీ పెట్టారు అనేక పార్టీలు మారొచ్చినటువంటి వ్యక్తి నిన్ను అడ్డగోలుగా తిట్టినటువంటి వ్యక్తి తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్తున్నా ఆయన అన్ని పార్టీలకు కన్నా లేశాడు మీ కూడా ఉంటాడు అనుకున్నారా ఏమీ లేదు తెలుగుదేశం ఉండే ప్రశ్నే లేదు ఓటమి భాగంగానే మళ్ళీ ఎక్కడో కూడా చెక్కేస్తాడు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నా మీద పోటీ పెట్టి నన్ను ఓడించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేకమైన గోపల్ ప్రచారాలు చేస్తున్నారు నేను మనవి చేస్తున్నా ఈ రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి అండతో నేను మూడోసారి పోటీ చేస్తున్నా ఇక్కడ నా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారనేటువంటి ప్రగాఢమైన విశ్వాసంతో ఉన్నా నేను ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో నేను ఎక్కడా గణనీయమైన తప్పులు చేయలేదు కాబట్టి ప్రజలు నా పక్షాన ఉంటారని నేను పూర్తిగా విశ్వసిస్తున్నా మంచి మెజారిటీతో నేను గెలుస్తాననేటువంటి నమ్మకం కూడా నాకుంది అనేకమైన ఆరోపణలు నా మీద చేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు దయచేసి నమ్మవద్దని వాస్తవాన్ని మీ అందరికీ తెలుసని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను